ఇంతసేపు శ్రద్ధగా విని మరి ఈ సభలో ఉండేటువంటి అందరి మాటలు విని దీన్ని సందేశాత్మకంగా తీసుకొని ఆ సభ్యులు కోరినటువంటి కోరికను మీరందరూ నెరవేరుస్తారని కోరుకుంటూ ఇక్కడికి వచ్చేసినటువంటి మహిళా సమాఖ్య సభ్యులకైతేనేమి, డ్వాక్రా సభ్యులకైతేనేమి, యానిమేటర్లకైతేనేమి, ప్రజాప్రతినిధులకైతేనేమి, ఇప్పుడు ఇక్కడ పాల
ఇప్పుడు మన అవధూత కాశినాయన మండలంలోని 504 సంఘాలకి 3,93,54,026 రూపాయలు మెగా చెక్కు గౌరవ గోవిందరెడ్డి సార్ గారు, తర్వాత మన ఎమ్మెల్యే మేడం సుధా మేడం గారు అందజేస్తున్నారు. కరతాళ ధ్వనులు, చప్పట్లు కొట్టండి అమ్మా. 3 కోట్లు 4 కోట్లు మనకి ఇంత సహకారం అందించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి పాలాభిషేకం ఉంది. తర్వాత అది అయిపోయిన తర్వాత అందరికీ భోజనాలు అక్కడ చేశారు. ఎవరు నిదానంగా వెళ్ళండి, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి కరతాళ ధ్వనులు, కరత అవి కావాలి ముందు. కొట్లాంటి సపోర్ట్లు గట్టిగా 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 అంతే వస్తున్నాను. మా ఎవరు లేదమ్మా, భోజనాలు అయినాయి, భోజనం చేసుకొని, ఎందుకంటే ఇక్కడ అందరూ ఒక్కసారి వెళ్తే ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి నిదానంగా అందరూ వెళ్ళి కౌంటర్లో తెచ్చుకొని తినేసి ప్రశాంతంగా వెళ్ళండి అమ్మా, తొందర ఏం లేదు.
మా భోజనం సారు ఒక 20 నిమిషాలు పడుతుందంట, 20 నిమిషాలు పడుతుంది. మనకు అందాక కోలన కార్యక్రమం ఇక్కడ వేస్తుంటారు చూడండి. మళ్ళా కానీ మేము చెప్తాము ఏ పంచాయతీలు వెళ్ళాలా అని చెప్పేసి వాళ్ళే పోయి భోజనం చేసి పోతా అంటే మళ్ళీ మిగతా వాళ్ళు పోతాంటారు. దూరం వాళ్ళకి చెప్తాము, మళ్ళీ దగ్గర వాళ్ళకి నిదానంగా చెప్తాము. కొంచెం ఉండాలి.
అందరూ పోయండి పాలాభిషేకం, అందరూ సభ్యులందరూ మండల సమాఖ్య.
ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈరోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు మీ యొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఒక చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టము రావద్దని పేద గుండెకు ప్రతి పథకం.
చక్కటి భోజనం చేశారు. ఈ ఉండూరులో నర్సాపురంలో భోజనం, ప్లీజ్ ప్లీజ్ అందరికీ భోజనం చేశామమ్మా.
మన బాలరాజుపల్లి వాళ్ళు కోలాన ఇక్కడ వచ్చి మొదలు పెట్టవలసిందిగా కోరుతున్నాం. బాలరాజుపల్లి వాళ్ళు రండి. బాలరాజుపల్లి వాళ్ళు, తర్వాత నర్సాపురం వాళ్ళు అందరూ ఈ కుర్చీలు లేండి, ముందు కూర్చుంది. మా ఎవరు పోవద్దు, దయచేసి ఎవరు పోవద్దండి. మన కుర్చీలను వెనక పెట్ట కౌంటర్లో భోజనాలు పెడతారు. 20 మంది ఉన్నారు సార్. బాలాజీ పొలాలు రండి. సునీల్.
అందరూ మండల సమాఖ్య వాళ్ళు, విఓఏలు, గౌరవ శాసన మండలి సభ్యులు మరియు శాసనసభ్యులతో ఫోటో దిగాలని కోరుకుంటున్నారు. అందరు ఇక్కడ రండి. ఏపీఎం గారు వీరాంజనేయులు.
ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండు.